Welcome to ESV News.
పట్టుకో.
ఇక్కడ కూర్చోండి. ఒక 5 నిమిషాలు కాన్ఫరెన్స్ చేస్తారు సార్. అందులో మీరు చాయ్ బిస్కెట్ తిని కూర్చోండి.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న దృష్ట్యా మన కర్నూలు జిల్లా ఎస్పీ గారు మరియు additional SP SEB incharge Nagaraj sir గారు, మా యొక్క కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు మేము మూల మూలన పల్లెల్లో గాలించి ఎవరైనా అక్రమ మద్యం ఏమైనా నిల్వ చేస్తున్నారా లేదంటే అమ్ముతున్నారా అని మేము చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇంటెలిజెన్స్ టీం సహకారం కూడా తీసుకుంటా ఉన్నాము. ఈ రకంగా మా సార్ వాళ్ళకు ఎప్పటికప్పుడు వారికి సమాచారాన్ని తెలియజేస్తూ మా దాడులను ఉధృతం చేస్తూ ఈ యొక్క దైవందిన్నె అనే విలేజ్లో ఒక లేడీ ఉరుకుందమ్మ అనే ఆమె మందు అమ్ముతుంది అనే ఒక సమాచారంతో మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆమె మరి నిఘా ఉంచి మేము ఆమె సరుకును కనిపెట్టేసి ఆమె దగ్గర నుంచి మేము ఈ 6 బాక్సుల మద్యాన్ని రికవరీ చేసి ఆమెపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఇట్లా ఎవరైనా కూడా అక్రమ మద్యాన్ని ఎవరు తెచ్చుకోకూడదు. కర్ణాటక ప్యాకెట్ అయితే ఒక్క ప్యాకెట్ కూడా కలిగి ఉండడానికి అనుమతి లేదు. ఇతర రాష్ట్రాల మద్యం ఏది కూడా ఒక్క ప్యాకెట్ కూడా కలిగి ఉండడానికి అనుమతి లేదు. మన రాష్ట్ర మద్యం అయితే 3 బాటిళ్ళు కలిగి ఉండొచ్చు. ఎవరైనా వినియోగదారులు తాగే అలవాటు ఉంటే వాళ్ళు 3 కలిగి ఉండొచ్చు తప్ప, ఇవి బీర్లు కావచ్చు, ఐఎంఎల్ కావచ్చు, ఏదైనా కానీ మనం విస్కీ బ్రాందీ ఇట్లా అంటాం కదా, అది ఏదైనా కూడా 3 బాటిల్లే ఉండాలి. ఎక్కువ ఉంటే మాత్రం కేసు నమోదు చేయడం జరుగుతుంది. కర్ణాటక మద్యం అయితే ఒక్కటి ఉంటే కూడా అది నేరంగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఆ పరిమితికి మించి 3 బాటిళ్లకు మించి మద్యం కలిగి ఉండకూడదు అని నేను వారికి విన్నవిస్తున్నాను. అలాగే ఇట్లా ఎవరైనా కూడా అక్రమ మద్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉంచుకోవడం కానీ, తాగడానికి కోసం చేసుకున్నాము, పెట్టుకున్నాము, ఫంక్షన్ ఉంది, కార్యం ఉంది అని చెప్తే కూడా వినే పరిస్థితులు లేవు. తప్పకుండా వాళ్ళ